ముఖ్యంగా ఈ మీడియేషన్ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు ఇది పురాతన కాలంలో రచ్చబండ అనే ఒక గ్రామంలో ప్రతి గ్రామంలో రత్సబండ అనేటువంటి ఒక ఒక వేదిక ఉండేది ప్రతి చిన్న విషయాలకు కూడా ఏ రకమైనటువంటి విషయాలకు కూడా పోలీస్ స్టేషన్కి కోర్టు దాకా వెళ్ళేవాళ్ళు కాదు అప్పట్లో వాళ్ళందరికీ కూడా ఆ రచ్చబండలో ఆ గ్రామ పెద్దలు నలుగురు ఆడ కూర్చొని ఇరువైపులో ఉన్నటువంటి వారిని ఆ సమస్యని తెలుసుకొని ఆ సమస్యని అక్కడికి అక్కడే పరిష్కారం చేసేవాళ్ళు అదే రచ్చబండ కార్యక్రమం అనమాట చర్చా వేదిక అక్కడ పరిష్కారం అనేది జరుగుతూ ఉండేది అంటే కోర్టుల్లో జరిగేటువంటి పరిష్కారాలన్నీ కూడా రచ్చబండ ఏరియాలో జరుగుతూ అనమాట అప్పుడు చాలా ప్రశాంతంగా ఉండేది కేసులు అనేది నమోదయ్యేవి కాదు కోర్టుల్లో కూడా చాలా తక్కువగా ఉండేది కేసులు కానీ రాను రాను జనం పెరిగిపోయినారు అలాగే వాళ్ళల్లో వివాదాలు కూడా పెరిగిపోయినాయి స్వార్థం పెరిగిపోయింది ఇగువలు ఎక్కువైపోయినాయి పక్క నుంచి అదే గ్రామంలో అదే కమ్యూనిటీలో పక్కన వాడు వీళ్ళిద్దరి మధ్యలో చిచ్చు పెడితే ఆ రకమైనటువంటి చూసి ఆనందించేటువంటి మనస్తత్వం పెరిగిపోయింది అందువల్ల అది అర్థం చేసుకొని వాళ్ళకి చిన్నగా ఏదో ఒకటి వాళ్ళ మధ్య రేకెత్తిస్తే ఆ అన్నదమ్ములు సొంత అన్నదమ్ములు సొంతం అట్ల చెల్లెళ్ళు సొంత మామ అల్లుళ్ళు అట్లా భార్య భర్తలు వీళ్ళ మధ్యలో వివాదాలు పెరిగి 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 అవి వచ్చి పరిష్కారం చేసుకోని విధంగా బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్ దాకా రావటం పోలీస్ స్టేషన్ నుంచి మేము కోర్టుకి సబ్మిట్ చేయటం కోర్టులో సంవత్సరాల పాటు వాళ్ళు తిరగటం ఈ పరిష్కారం కాకుండా ఒక కేసుకి మరో కేసు ఒక కేసుకి మరో కేసు అట్లా అందులో వాళ్ళు పరిష్కారం చేసుకోకుండా కేసుల మీద కేసులు ఒక్కొక్కళ్ళు నాలుగైదు కేసులు పెట్టుకొని కోర్టు చుట్టూ తిరగటం పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం విలువైనటువంటి కాలాన్ని అలాగే ఆర్థికంగా మానసికంగా శారీరకంగా వాళ్ళు అలసిపోతా ఉన్నారు కాబట్టి దయచేసి అందరికీ చెప్పేది ఏంటంటే రాజీ మార్గం మార్గం మనసు ప్రశాంతంగా ఉంటది ఏదన్నా కేసులు అయితే అది పోలీస్ స్టేషను కోర్టు చుట్టూ పోయితే వాళ్ళకి నిద్ర పట్టదు అదే ఆలోచనలో ఉంటారు అలాగే ఉండేసి మానసికంగానూ శారీరకంగాను అలసిపోతారు ఆర్థికంగా కూడా నష్టపోతారు దానివల్ల లేనిపోయిన వాళ్ళకి దీర్ఘకాలిక సమస్యలు ఉత్పన్నమవుతాయి దానివల్ల ఏ రకమైన మనశ్శాంతిగా నిద్రపోలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి దయచేసి అందరికీ చెప్పేది ఏంటంటే మీరు మధ్యవర్తిత్వాన్ని ఎంచుకోండి పరిష్కారం చేసుకోండి ప్రశాంతంగా జీవనం సాగించాలా ఏ రకమైన వివాదాలు లేకుండా మీరంతా మనశ్శాంతిగా ఉండాలని చెప్పేసి చాలా వీరందరూ తెలుసు కాబట్టి కేసులు ఒక వేల విషయానికి నాలుగు కేసులు మీరు ఒక రెండు కేసుకోవాలి నాలుగు కేసులు అక్కడ కేసులు పెరిగిపోవడం కోర్టు కోర్టు సిట్టి పోయడం వల్ల కోర్టుల్లో జడ్జీస్ చాలా వరకు పోయి జడ్జిస్ పోయిన వదిలి వీళ్ళు ఇది చిన్న కోర్టులోనే కాదు సుప్రీం కోర్టులో కూడా చేశారంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ముప్పై మూడు ఇన్టీలు ఉన్నారు అక్కడ జరిగింది మ్యాక్సిమం ముప్పై మూడు జడ్జిలో ఒక లక్ష కేసులని పరిష్కరించాలంటే దాదాపు కనీసం ఒక పది కోసంలో అవుతారు ఆ విధంగా సుప్రీంకోర్టులోనే అది ఆ పది ఉన్నప్పుడు చిన్న చిన్న కోర్టుల్లో డిస్టిక్ కోర్టుల్లో చూసారంటే కేసెస్ లాక్సెస్లో ఉంది మన నెల్లూరు ఎదుర్కొంటున్నారంటే కేసెస్ ఆల్మోస్ట్ కనీసం రెండు లక్షలు మూడు రోజులు కేసులు ఉన్నాయి కానీ జడ్జి సంక్రమించే చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి సుప్రీంకోర్టు ఇవన్నీ వైద్యులు తీసుకొని మీడియేషన్ ప్రోగ్రామ్ అనే కానీ అడ్వకేట్ కానీ లోకల్ లోకల్ జడ్జెస్ కానీ అందరూ కూడా ట్రైనింగ్ ఇచ్చి మీడియేషన్లో జడ్జెస్ని మీడియేషన్ ద్వారా పరిష్కరించుకునేదానికి ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు దాన్ని మనం ఇచ్చి కొనియాడు ఇప్పుడు వీటితో చూశారంటే ట్రైనింగ్ మీడియేటర్స్ని అడ్వకేట్ జడ్జెసే కాదు అడ్వకేట్స్ కూడా తయారు చేసి ప్రత్యేక ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ కేంద్రంలో ఎల్లప్పుడూ మీడియేటర్స్ ఉంటారు ఈ సమస్యల లిటిగెన్స్ ఎప్పుడైనా వాళ్ళు కోర్టులో ఒక మెడిషన్ ఇచ్చి లేదా కోర్టే కూడా సొంతంగా ఆ కేసెస్ని మీడియాస్ మీకు రెఫర్ చేయొచ్చు మీడియేట్ మీడియేటర్ వాళ్ళతో మాట్లాడతారు అక్కడ చెప్పబడిన ఇద్దరు రెండు రెండు పక్షాల్లో వాళ్ళు చెప్పిన మీడియేటర్ మీద చెప్పిన ఏ విషయం కానీ సీక్రెట్గా మెట్టుబడుతుంది అది దాన్ని కోర్టులో కేసు అయిపోయేటప్పుడు దాని దృష్టిలో తీసుకురారు అది ఎల్లప్పుడూ కూడా సీక్రెట్గా నిలిచిపోతుంది కేసు పరిష్కరించారా లేదన్న విషయం మాత్రమే ఒకవేళ పరిష్కరించి ఇద్దరు పార్టీలు ఒక అగ్రిమెంట్కి వచ్చారంటే వాటిని మాత్రం రాసుకొని పోటీకి పంపించడం జరుగుతుంది కేసు కోర్టులో తొందరగా పరిష్కారం చేయబడుతుంది కాబట్టి అందరూ కూడా ఈ మార్గాన్ని తీసుకొని మీడియేషన్ ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి మీడియేషన్ తీసుకెళ్ళి వాళ్ళ కేసెస్ని పరిష్కరించుకొని అందరూ లబ్ధి పొందాలని కోరుకుంటున్నారు థ్యాంక్ యూ